సూర్యాపేట డీఎస్పీ కార్యాలయంపై ఏసీబీ రైడ్ చేసింది. డీఎస్పీ పార్థసారథి, సీఐ రాఘవులపై అవినీతి ఆరోపణల నేపథ్యంలో ఈ రైడ్ చేసింది. ఇటీవల నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న ఓ స్కానింగ్ ను వైద్యాధికారులు సీజ్ చేశారు. సదరు స్కానింగ్ సెంటర్ నిర్వాహకులపై క్రిమినల్ కేసులు నమోదు కాకుండా 25 లక్షలు డిమాండ్ చేశారని డీఎస్పీ, సీఐలపై ఆరోపణలున్నాయి. లంచం డిమాండ్ కు సంబంధించిన ఆధారాలు ఏసీబీ అధికారులకు స్కానింగ్ సెంటర్ నిర్వాహకులు సమర్పించారు. ఆధారాలు రుజువు కావడంతో డీఎస్పీ పార్థసారథి, సీఐ రాఘవులపై కేసు నమోదు చేశారు. రేపు డీఎస్పీ, సీఐలను ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్నారు.
పబ్లిక్ తెలియజేసేది ఏమంటే, ఎవరైనా గవర్నమెంట్ సర్వెంట్ వాళ్ళు చేయాల్సిన పని కొరకు డబ్బులు మరియు లంచము డిమాండ్ చేస్తే ఏసీబీ టోల్ ఫ్రీ నంబర్ ఉంటుంది 1064. తర్వాత వాట్సాప్ నంబర్ ఉంటుంది, Facebook ACB Telangana, Twitter X అని ఇప్పుడు పేరు మార్చారు, తెలంగాణ ఏసీబీ అని ఉంటుంది. దాని ద్వారా కంప్లైంట్ చేయండి. కంప్లైంట్ చేస్తే వాళ్ళ వివరాలు గోప్యంగా ఉండి ఇచ్చిన కంప్లైంట్ వెరిఫై చేసి అది కరెక్ట్ డిమాండ్ ఉంది అంటే వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటాము, ఎవరిపైన కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళపైన. కాబట్టి ఈరోజు ఈ కేసులో additional SP Kamalakar Reddy sir, DG ACB Telangana గారి ఆదేశాల ప్రకారము ACB డీఎస్పీ నల్గొండ రేంజ్ మరియు టీం ఈరోజు ఈ సోదాలలో పాల్గొని వాళ్ళను కస్టడీలోకి తీసుకొని రేపు పొద్దున కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. మీ ద్వారా పబ్లిక్
మనం ఏదైతే చూస్తున్నామో సూర్యాపేట డీఎస్పీ కార్యాలయంపై ఏసీబీ అయితే రైడ్ చేసింది. దీనికి గల కారణం ఒక స్కానింగ్ సెంటర్ సంబంధించి అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నారు. సో ఆ స్కానింగ్ సెంటర్ నుంచి డబ్బులు డిమాండ్ చేసి తీసుకున్నారనే కారణంగా వీరి మీద యాక్షన్ తీసుకోవడానికి అయితే ముందుకెళ్ళినటువంటి సిచ్యువేషన్. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ ద్వారా తెలుసుకుందాం. రైట్ కిరణ్, అది ఏ స్థాయి అధికారులైనా కావచ్చు, అవినీతికి పాల్పడితే గనక అవినీతి జరిగిందని చెప్పి నిరూపితమైతే కనుక యాక్షన్ అనేది ముందుకు తీసుకోవడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
సూర్యాపేట జిల్లాలో అవినీతి తిమింగలాలు అని చెప్పొచ్చు. అవినీతి తిమింగలాలు ఏసీబీకి చిక్కాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఉన్నత స్థాయి హోదాలో ఉన్నటువంటి డీఎస్పీ, సిఐ రాఘవులు, వీరరాఘవులు ఏసీబీ అధికారులకు చిక్కారు. అయితే ఆ సూర్యాపేటలో నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నటువంటి ఒక స్కానింగ్ సెంటర్ ని సంబంధించిన అధికారులు సీజ్ చేశారు. ఆ సీజ్ చేసినటువంటి హాస్పిటల్ సంబంధించి అంటే చాలా రోజులుగా, చాలా ఏళ్లుగా కూడా ఆ నిబంధనల విరుద్ధంగా కూడా ట్రీట్మెంట్ చేశారు, అదే స్కానింగ్ చేశారని కూడా అతనిపై చర్యలు తీసుకోవాలని కూడా ఇటు పోలీసులను కూడా ఇటు సంబంధించిన వైద్య అధికారులు ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ నేపథ్యంలోనే క్రిమినల్ చర్య అంటే సదరు స్కానింగ్ సెంటర్ సంబంధించి క్రిమినల్ చర్యలు తీసుకోకుండా కూడా పెద్ద ఎత్తున లంచం డిమాండ్ చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. మొత్తం 25 అంటే స్కానింగ్ సెంటర్ నిర్వాహకుల దగ్గర 25 లక్షలు డిమాండ్ చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. ఆ డబ్బుకు సంబంధించి మధ్యవర్తి ద్వారా 16 లక్షలు డీఎస్పీ పార్థసారథి, అదేవిధంగా సిఐ వీరరాఘవులకు ఇచ్చినట్టుగా కూడా వారికి సంబంధించిన ఆధారాలు దొరకడంతో డీఎస్పీ కార్యాలయంపై గత రాత్రి ఏసీబీ అధికారులు రైడ్ చేశారు. ఆ నేపథ్యంలోనే డబ్బు తీసుకున్నటువంటి ఆధారాలకు సంబంధించి పూర్తి ఆధారాలు సేకరించిన తర్వాత వారిద్దరిని సూర్యాపేట డీఎస్పీ పార్థసారథి, అదేవిధంగా టౌన్ సిఐ వీరరాఘవులను అదుపులోకి తీసుకున్నారు. వారిని ఈ రోజు ఏసీబీ కోర్టులో హాజరుపరిచి రిమాండ్ కు తరలించేటువంటి అవకాశం ఉందని చెప్పొచ్చు. అయితే సిఐ వీరరాఘవులపై గతంలో కూడా అవినీతి ఆరోపణలు ఉన్నాయి. ఆయన హాలియాలో సర్కిల్ ఇన్స్పెక్టర్ గా పనిచేస్తున్నటువంటి సమయంలో అలా మిల్లర్లకు అంటే మిల్లర్ మాఫియాకు కూడా సహకరిస్తూ కోర్టులకు కూడబెట్టారని కూడా ఇతనిపై ఆరోపణలు అయితే ఉన్నాయి. ఇతను ఎక్కడ పిఎస్ లో పనిచేసినా అక్కడ ఒక తన ముఠా ద్వారా కూడా అక్రమ వసూళ్లకు పాల్పడతారని కూడా ఇతనిపై ఆరోపణలు ఉన్నటువంటి నేపథ్యంలో తాజాగా ఏసీబీ అధికారులకు చిక్కడంపై కూడా కొంత చర్చనీయాంశమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇతనికి అవినీతి ఆధారాలు కూడా గతంలో చేసినటువంటి అవినీతిని కూడా ఏసీబీ అధికారులు నిఘా పెట్టినట్టు కూడా తెలుస్తా ఉంది. మొత్తానికైతే సూర్యాపేట జిల్లాలో ఒక ఉన్నత స్థాయి అధికారులు డీఎస్పీ, అదేవిధంగా సిఐ వీరరాఘవులు ఏసీబీకి చిక్కడంపై కూడా పోలీస్ శాఖలో చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు. ఆశ.
Right Kiran, thanks.